ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా ఏఐసిటిఈ అనుమతులతో స్థాపించబడిన మా విద్యా సంస్థ Sir C R Reddy College of Engineering, Vatluru, Eluru. N B A మరియు నాక్ ఏ గ్రేడ్తో అత్యుత్తమ ప్రమాణాలతో సుదీర్ఘ అనుభవం కలిగిన మా ప్రొఫెసర్లతో మా computer science engineering, computer science engineering A I D S, computer science engineering A I M L, computer science engineering cyber security విభాగాలలో స్టూడెంట్స్ యొక్క ఉన్నత భవిష్యత్ ప్రధాన ప్రణాళికతో స్టూడెంట్స్కు digital class room, digital library మరియు కంప్యూటర్ శిక్షణా నైపుణ్యంతో తరగతి గదులు, స్టూడెంట్స్ రెగ్యులర్ కౌన్సిలింగ్తో పాటు స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ మరియు కెరీర్ గైడెన్స్ ని అందిస్తూ వారికి ప్లేస్మెంట్స్ అందించడం ప్రధాన లక్ష్యంగా స్ట్రాంగ్ ఇండస్ట్రీ ఇన్స్టిట్యూట్ ఇంటరాక్షన్తో స్టూడెంట్కి మెరుగైన భవిష్యత్తును అందిస్తున్నాము. అడ్మిషన్ కొరకు సంప్రదించండి Sir C R Reddy College of Engineering, Autonomous, Eluru.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. స్థానిక సంస్థల ఎన్నికలు ప్రక్రియ ఆంధ్రప్రదేశ్లో ఇంకా స్టార్ట్ కాకపోయినా అన్ని జిల్లాల్లో అన్ని పార్టీలు కూడా స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియలో తమ పార్టీ అభ్యర్థుల్ని ఎంపిక చేసే పనిలో నిమగ్నమై ఉన్నట్టు తెలుస్తుంది. గోదావరి జిల్లాల్లో కూడా అన్ని పార్టీలు, కూటమి పార్టీలు, ప్రతిపక్ష పార్టీలు అన్నీ కూడా జిల్లా పరిషత్తు, మండల పరిషత్తు, గ్రామ సర్పంచులు, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్లు, మున్సిపల్ కార్పొరేషన్ మేయర్లు, కార్పొరేటర్ల ఎంపికకి కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తుంది రాజకీయ పార్టీలు. ఏలూరులో కూటమి అధినాయకత్వం, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ నాయకత్వం కూడా ఇప్పటికే ఏలూరు కార్పొరేషన్ని ఈసారి జరిగే ఎన్నికలలో ఖచ్చితంగా కైవసం చేసుకోవాలనే పట్టుదలతో అటు కూటమి ఉంది. అదేవిధంగా ప్రతిపక్ష పార్టీ కూడా వైఎస్ఆర్సీపీ కూడా చాలా వ్యూహాత్మకంగానే అడుగులు వేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. రెండు వేల పద్నాలుగులో ఏలూరు నగరపాలక సంస్థ టీడీపీ ఆధీనంలో ఉంది. రెండు వేల పంతొమ్మిది నుంచి వైఎస్ఆర్సీపీ ఆధీనంలో ఉంది కార్పొరేషన్. మళ్ళీ ఇటీవల కార్పొరేషన్లో అందరూ కూడా టీడీపీలోకి వెళ్ళడం వల్ల ఇప్పుడు టీడీపీ వశమైంది ఏలూరు కార్పొరేషన్. మూడోసారి కూడా టీడీపీ వశం కావాలనేది టీడీపీ నాయకత్వం, ఏలూరు నాయకత్వం చాలా ప్రత్యేకంగా దృష్టి పెట్టారని కూడా తెలుస్తుంది. అంతే స్థాయిలో ఏలూరులో ఉన్న వైఎస్ఆర్సీపీ కూడా ఈసారి ఎట్టి పరిస్థితుల్లో రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన కార్పొరేషన్ ఎన్నికలలో వైఎస్ఆర్సీపీ ఘన విజయం సాధించి కార్పొరేషన్ని కైవసం ఏ విధంగా చేసుకుందో మళ్ళీ రేపు జరిగే, అంటే ఈ సంవత్సరం ఎండింగ్ కానీ నెక్స్ట్ ఇయర్ ఫిబ్రవరిలో జరిగే, ఫిబ్రవరి ఆర్ మార్చ్ జరిగే స్థానిక సంస్థల ఎన్నికల్లో, అదేవిధంగా కార్పొరేషన్ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ తమ సత్తాను చాటాలనే సంకల్పంతో ఉన్నట్టు కూడా తెలుస్తుంది. మరి ఏలూరు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జిగా ఉన్న మామిడిపల్లి జయప్రకాష్ గారు రాజకీయ ఉన్నత పదవుల్లో గతంలో లేనప్పటికీ కూడా మరి కాంగ్రెస్లో కానీ వైఎస్ఆర్సీపీలో కానీ ఆలా నాని గారికి ముఖ్య అనుచరుడిగా ఉన్నారు. మరి ఆలా నాని గారు ముఖ్య అనుచరుడిగా ఉన్నప్పుడు ఎన్నికలకు సంబంధించిన వ్యవహారాల్లో ఎక్కడెక్కడ ఏం చేయాలి, అభ్యర్థులను ఎవరిని పెట్టాలి, ఏ అభ్యర్థి అయితే గెలుస్తారో వాటిలో చాలా కీలకంగా ఆలా నాని గారితో పాటు అడుగులు అడుగు వేసిన అనుభవం ఉంది మామిడిపల్లి జయప్రకాష్ గారికి. రేపు భవిష్యత్తులో జరగబోయే ఏలూరు కార్పొరేషన్ ఎన్నికలలో ఏలూరులోని యాభై డివిజన్లలో ఈసారి చాలా పకడ్బందీగా, సహజంగా కార్పొరేషన్ ఎన్నికల్లో చాలామంది ఆయా పార్టీల అభ్యర్థులను పెడతారు, ఇండిపెండెంట్లు కూడా ఎక్కువ మంది బరిలో ఉంటారు. మరి ఈసారి అధికార పార్టీ తన అధికారంతో ఖచ్చితంగా కార్పొరేషన్ కైవసం చేసుకోవడం అనేది చేసుకోవాలనే ప్రయత్నం చేయడంలో ఖచ్చితంగా వెనకంజ వేయరు అనేది చాలా క్లారిటీ. సేమ్ టైం ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ఆర్సీపీ కూడా ఏలూరు కార్పొరేషన్ని ఎట్టి పరిస్థితుల్లో యాభై డివిజన్లలో మెజార్టీ స్థానాల్ని కైవసం చేసుకుని ఏలూరు కార్పొరేషన్ వైఎస్ఆర్సీపీ ఖాతాలో వెయ్యాలి. నెక్స్ట్ జనరల్ ఎన్నికలకి ఏలూరు కార్పొరేషను రాజకీయంగా కూడా ఎమ్మెల్యే ఎన్నికలకి ఉపయోగపడుతుందనేది Eluru Y S R C P incharge Mamidipalli Jayaprakash plan చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఆ దిశగానే ఏలూరులోని యాభై డివిజన్లలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు చాలా నిబద్ధత కలిగిన, స్ట్రిక్ట్గా పార్టీ కట్టుబడి ఉన్న వ్యక్తులు, అదేవిధంగా ఎన్నికల సమయంలో అధికార పార్టీ వాళ్ళు ప్రలోభాలు పెట్టి నామినేషన్ విత్డ్రా చేసే కార్యక్రమాన్ని ఏమైనా చేస్తే వాటిని ఎట్టి ఎట్టి పరిస్థితులు కూడా యాక్సెప్ట్ చేయకుండా వైసీపీ అభ్యర్థి కార్పొరేటర్గా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ నామినేషన్ విత్డ్రా కాకుండా పోటీలో ఉండాలి, వెనక తగ్గకూడదు. వెనక తగ్గని కార్పొరేటర్ అభ్యర్థులే వైఎస్ఆర్సీపీ ఈసారి ఎంపిక చేయాలనేది ఏలూరు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి మామిడిపల్లి జయప్రకాష్ గారు చాలా దృఢ సంకల్పంతో ఇప్పటి నుండి అడుగులు వేస్తున్నట్టు తెలుస్తుంది. యాభై డివిజన్లో ఎవరు కూడా ఉపసంహరించుకోవడానికి లేదు నామినేషను, ఖచ్చితంగా పోటీలో ఉండాల్సిందే. గెలుపు ఓటమిలు అనేది తర్వాత విషయం. యాభై డివిజన్లో అధికార పార్టీ వాళ్ళు కానీ ఎవరైనా అనేక రకాలుగా ప్రలోభాలు పెట్టి కిడ్నాపులు చేసి నామినేషన్ వేయనీయకుండా లేదా నామినేషన్ వేసిన తర్వాత విత్డ్రా చేయడానికి రకరకాల బలవంతపు ఒత్తిళ్ళు తీసుకొచ్చినా కూడా ఎక్కడ కూడా డ్రాప్ అవ్వకుండా ఉండేలా ఏలూరులో యాభై డివిజన్లకి వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్ అభ్యర్థులను ఎంపిక చేయడానికి ఇప్పటికే చాలామంది పేర్లు మరి వైసీపీ ఇన్ఛార్జి మామిడిపల్లి జయప్రకాష్ గారు రెడీ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఎక్కడ కూడా అసలు వెనక తగ్గేది లే అంటూనే ముందుకు వెళ్ళే ప్రయత్నం జేపీ గారు చేస్తున్నారనేది మనకున్న సమాచారం. యాభై డివిజన్లో కార్పొరేటర్లుగా పోటీ చేసే అభ్యర్థులు కూడా ఎక్కడా కూడా రాజీ పడకుండా ఖచ్చితంగా పోటీలో ఉండాలి, గెలిపే లక్ష్యంగా అడుగులు వేయాలి, ఎవరి ఒత్తిడికి లొంగడానికి వీల్లేదు. అధికార పార్టీ పెట్టే అనేక రకాల ఇబ్బందులను కూడా తట్టుకుని నామినేషన్ విత్డ్రా కాకుండా పోటీలో ఉండడానికి అలాంటి వ్యక్తుల్ని ఏలూరు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి మామిడిపల్లి జయప్రకాష్ గారు జాబితా రెడీ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పుడు నుండే డివిజన్లలో ప్రజలు, నాయకులు, వైసీపీకి కమిటెడ్ లీడర్ ఎవరు, నెక్స్ట్ పోటీలో ఉండడానికి ఆసక్తి కనిపిస్తుంది ఎవరు, ఒకవేళ ఆసక్తి ఉన్న వాళ్ళు గెలుపు ఓటముల కంటే నామినేషన్ విత్డ్రా కాకుండా చివరిలో ఎక్కడ కూడా డ్రాప్ అవ్వకుండా ఉన్న వ్యక్తుల కోసమే జేపీ గారు ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఆ యొక్క వ్యూహం ఏ విధంగా అమలవుతుంది, మరి అది సక్సెస్ అవుతుందా లేదంటే అధికార పార్టీ ఎత్తులకి సిద్ధ అవుతారా, ఏం జరుగుతుందనేది ముందు ముందు రోజుల్లోనే తెలిసే అవకాశం ఉంది. Thank you.